నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ అలాగే money attraction coach Baba Prasad Win గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. చాలా మంది కూడాను జనరల్ గా జాతకాలు చూపించుకుంటూ ఉంటారు. దానికి డేట్ ఆఫ్ బర్త్ లో రాశి చక్రాలు ఇవన్నీ కూడా పెద్ద ప్రాసెస్ ఉంటూ ఉంటుంది. బట్ ఈ Numerology లో ఏంటి అన్నది ఆల్మోస్ట్ మీకు అవగాహన ఉంది. బట్ ప్రసాద్ గారు అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్ ప్రెడిక్షన్ ఇస్తూ ఉన్నారు. సో వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
<laughs> నమస్తే sir.
Welcome to Red TV.
చాలా చెప్తున్నారు. <laughs> Thank you very much.
లేదు లేదు, అంటే చాలా పర్ఫెక్ట్ ప్రెడిక్షన్ ఉంటూ ఉంటుంది, మీరు చూస్తూ ఉంటాం కదా మనము.
Yes.
అండ్ సార్ ఇప్పుడు తీసుకుంటే మనకి బాలకృష్ణ గారు
<laughs> My favourite hero.
Me favourite అందరికీ కూడా.
<laughs> Yes, తగ్గేదిలే.
ఆయన అసలు వయసు అవుతుంది కానీ ఎక్కడా కూడా ఆ క్రేజ్ ఆ స్పీడ్ తగ్గేదే లేదు అసలు.
సూపర్. ఎస్
సో సార్ అసలు బాలకృష్ణ గారి డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసుకుంటే మనకి ఈ ఇయర్ లో అయితే మాత్రం అఖండ 1, 2 అట్లా అసలు దూసుకుపోతూనే ఉన్నారు. ఏ సినిమాకి రానంత క్రేజ్ వచ్చేస్తూ ఉంది ఆయనకి. అంటే ఏదో పెద్ద పెద్ద బడ్జెట్లు, high budget pan India movies అంటున్నారు కానీ బట్ అసలు ఈయన రూటే సెపరేట్ ఉంది, ఈయన ఫ్యాన్స్ ఫాలోయింగ్ సెపరేట్ ఉంది.
ఎస్, అవునవును.
సో మీరేం చెప్తారు సార్, అంటే సార్ డేట్ ఆఫ్ బర్త్ ని బట్టి
ఎస్, సూపర్ చెప్తాను మేడం. సో ఎస్, ఒకసారి గురువులకి నేను రిమెంబర్ చేసుకోవాలి ప్రతిసారి, ఎందుకంటే వాళ్ళు లేకుంటే ఏది లేదు.
అంత రైజ్ కి నెంబర్ ఏంటి అసలు? తప్పకుండా సార్, తప్పకుండా. అవునా,
యాక్చువల్గా తెలుగులో నాకు బాబా పాండురంగ గారు నా బాగా మనసుకు నచ్చిన గురువు అనమాట.
గురువు గారు
ఆయన సబ్జెక్ట్ నేను చెప్తాను, వేరే ఏం చెప్పను.
తప్పకుండా.
చాలా మంది మన వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో మిక్సింగ్ చేస్తూ ఉంటారు. అంటే ఏదో క్లోనింగ్ అంటారు కదా, క్లోనింగ్, దాన్ని చూసి ఇంకో దాన్ని సృష్టించడం.
అవును, క్లోనింగ్ అవుతూ ఉంటుంది.
నేను అది చేయను, యాజ్ గా అదే చెప్తాను.
అదే అవును,
మా గురువు గారు కూడా చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎప్పుడు నన్ను కామెంట్ చేయలే.
మిమ్మల్ని చూస్ చేసుకున్నదే అందుకు మేము ప్యూరిటీ కావాలని.
అందుకే ఎస్, ప్యూరిటీగా అసలు. ఎస్, గురువులకు మరియు కోచెస్కు ట్రైనర్స్కి అందరికీ పాదాభివందనాలు. ఎస్, వాస్తవంగా మీరు అడిగిన ప్రశ్న ఫెయిర్నెస్ is very important.
Yes yes.
ఎందుకంటే ఎక్కడైనా అది తెలవక మానదు. అంటే ఇప్పుడు మనం ఏదైనా మసిపూసి మాడిగా చేసామనుకోండి, అది ఎంతసేపు ఉంటుంది, కడిగితే పోద్ది కదా. పోయినప్పుడు మళ్ళీ అసలు ఏందో తెలిసిపోతుంది. కాబట్టి మనం నిజమే చెప్పాలి. మీరు అడిగిన ప్రశ్న is a king. Balakrishna గారు అంటే కింగ్. ఎందుకంటే వన్ నెంబర్, వన్ నెంబర్ని బీట్ చేసే నెంబర్ లేదు. ఎందుకంటే దీన్ని ఏమంటారు, the king of the number అంటారు.
ఓకే,
ప్లానెట్స్ అన్నిటికీ రారాజు, the king of the planets అని కూడా అంటారు.
one number.
One number అంటే యూనివర్స్లో 9 నెంబర్లు ఉంటాయి కామన్గా, 1 నుంచి 9 వరకు.
Okay.
వీటినే మనం గ్రహాలు అంటాం. వాస్తవంగా ఈ గ్రహాలలో అన్నిటికీ అధిపతి గ్రహం వచ్చేసి సూర్యుడు. ఆ నెంబర్లో జన్మించిన వ్యక్తి బాలకృష్ణ గారు.
ఓకే, అందుకే అంత ఫైర్ గా ఉంటారు.
Yes, 10/6/1960, 10/6/1960. ఈయన డేట్ ఆఫ్ బర్త్లో 6 3 సార్లు వస్తుంది. తర్వాత టోటల్ చేస్తే డెస్ట్ నెంబర్ 5 వస్తుంది.
తర్వాత 5 మీకు బిజినెస్ నేర్పిస్తుంది బాగా. కానీ ఈయన బిజినెస్ చేయడు, సేవా దృక్పథం చేస్తాడు బాగా. ఎందుకంటే నెంబర్ 1 ఇది ఎప్పుడు ఎవరు అడుగుతారా ఇవ్వాలి అని ఎదురు చూసే నెంబర్ 1.
ఓకే.
అందుకే దీంట్లో టాప్ పర్సన్స్ ఉంటారు, ఆర్డినరీ పర్సన్స్ దీంట్లో ఉండరు, ఉంటే టాప్. మళ్ళీ సార్ పేరు కూడా బీతో స్టార్ట్ అయింది. బి అంటే ఇంకా అసలు ఈ ప్రపంచంలో డబ్బులు ఎక్కువ ఉన్నాయి ఎవరు గూగుల్లో కూడా సెర్చ్ కొట్టుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు అన్ని గూగుల్తో నడుతాగా కామన్ గా మనం అన్ని అడుగుతాం కదా, మీరు కొట్టుకోవచ్చు.
అవును, అన్నీ ఇప్పుడు జెమినీ అయిపో ఏమన్నా ఇచ్చేస్తుంది.
Which person having lot of money name starting with letter అంటే బి అని చూపిస్తుంది గూగుల్. అంటే ఇది బిని మీరు పెద్దగా రాశారనుకోండి, ఇలా 2 బ్యాగులు లెక్క వస్తాయి. ఆ 2 బ్యాగుల్ని మనీ పవర్ కూడా కదా నేను దాంట్లో వాటిని మనీ బ్యాగ్స్ అంటారు. మరి బాలకృష్ణ గారికి మనీ బ్యాగ్స్ ఉన్నాయా లేవా?
ఎంత ఉందా దీనిలో?
అందుకనే కోట్లాది రూపాయలు అలా వచ్చి పడతా ఉంటాయి.
Kubera number, I think.
Kubera number, yes, Kubera number, it is Kubera number. నా ఇన్స్టిట్యూషన్ పేరు కూడా కుబేర నెంబరే.
Okay sir.
So దాని మూలంగా బాలకృష్ణ గారికి ఎదురు లేదు. ఇప్పుడు ఇంకా 55 years run అవుతున్నాయి. 1 అది కూడా 1, 5 + 5 = 1. 1 and 1లో ఉన్న సూపర్ కోడ్ అంటారు దీన్ని.
Wow.
మామూలు విషయాలు కాదు. ఇప్పుడు రానున్న 20 years వరకు నేను గ్యారంటీ ఇవ్వగలను యాజ్ ఎ న్యూమరాలజిస్ట్ గా బాలకృష్ణ గారికి ఎదురుండదు. దూసుకుపోవటమే, ఏం ప్రాబ్లం. రీసెంట్ గా యాదృచ్ఛికం జరిగింది. ఈ మధ్యన వేరే ఇంటర్వ్యూలో కూడా బాలకృష్ణ గారు కూడా చెప్పారు, ఇంక 20 ఏళ్ళ తగ్గేదిలే, మనం చేసేయటమే సినిమాలు అంటున్నారు. చూడండి, అంటే
అసలు ఎవరైనా 20 సంవత్సరాల్లోనే ఇంకొక 20 ఏళ్ళు అంటారు, ఈయన 50 ఏళ్ళు దాటిన తర్వాత ఇంకొక 20 ఏళ్ళు అంటున్నారు.
అవును, ఇంకో 20 ఏళ్ళు అంటున్నారు.
ఎంత సత్తా ఉందో చూడండి అసలు.
ఎస్. తర్వాత ఇప్పుడు అఖండ కూడా మళ్ళీ అఖండ విజయాన్ని సృష్టిస్తుంది. ఎందుకంటే ఇక మహాదేవుడికి సంబంధించింది ఏది కూడా మనకి వెనక్కి తగ్గేదే ఉండదు.
అఖండ 2 రుద్రతాండవం అని పెట్టడం పేరులోనే.
యా, అంతే. దానికి మళ్ళీ బోయపాటి గారు, ఆయన కూడా బీతోనే చూడండి, ఆయన పేరు కూడా బీతో స్టార్ట్ అయింది.
వావ్! అవునవునవును సార్. <laughs> ఎగ్జాక్ట్‌లీ.
నా పేరు కూడా బాబా, నేను కూడా బీతోనే స్టార్ట్ అయినా.
ఇద్దరు 2 సంచులు పట్టుకున్నారు కరెక్ట్‌గా.
ఎస్, అన్ని ఈ ప్రపంచాన్ని ఏలుతున్నది బి.
ఆ! మీది కూడా బీనే.
జమానాలో అసలు డబ్బులు అంటే బిల్ గేట్సే కదా.
మీది బీనే.
నేను బీనే, నేను కూడా అవుతున్నా ప్రపంచాన్ని. ఎస్, ఎవరైతే 1/10/1928లో జన్మిస్తారో, ఈ డేట్లో జన్మించిన వాళ్ళు వీళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ వాళ్ళ నేమ్ ఒకటి చూసుకోవాలి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. 1-10-98.
1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు, 28వ తారీఖు.
ఓకే. ఓకే.
వీటిని డబల్లో ఉన్నదాన్ని సింగిల్ చేస్తే ఒకటి అవుతుంది మామూలుగా.
హ్మ్.
సో దీన్ని 1 సిరీస్ అంటారు.
అవునవును.
అందుకే దీన్ని కింగ్ ఆఫ్ the planets అంటారు.
హ్మ్.
ఆ ఫస్ట్ జనరేషన్లో మన బాలకృష్ణ గారు ఉన్నారు. ఆ సిరీస్లో నెంబర్ 1లో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ 1, 10, 19, 28లో కూడా 1లో ఉన్నారు మళ్ళీ.
వావ్! హ్మ్.
అంటే స్టార్టింగే కాంబినేషన్ నెంబర్స్ లేవు, లేదు.
ఓహ్! ఎక్కడ తగ్గట్లేదు అసలు.
కొన్ని కాంబినేషన్స్ డిఫరెన్స్ వస్తుంది మళ్ళీ, తెలుసా మీకు?
వస్తది. వస్తది. అవును.
ఇప్పుడు 1, 10, 19లో మళ్ళీ 19 ఉంది కదా, అక్కడ కుజుడు కలిస్తే వీళ్ళ ఎమ్మటి 9 ఉంది కదా, 9 అంటే కుజుడు వీళ్ళ కలిసిపోతాడు.
అవును. అవును.
కలిసిపోయి ఆయన క్యారెక్టర్స్ రుద్దుతా అంటాడు మీద, నేనున్నా కొంచెం చూడు, నన్ను కూడా కలపవే అన్నట్టు చూస్తా అంటాడు.
<laughs>
కానీ ఇక్కడ ఒకడే ఉన్నాడు కాబట్టి ఇంక అసలు రుద్దటోళ్ళు ఎవరు లేరు, పక్కన ఆపేటోళ్ళు ఎవరు లేరు, వెనక్కి గుంజేవాళ్ళు లేరు, ఇక ముచ్చట్లు లేవన్నమాట.
ఎవరు లేరు, డైరెక్ట్ అటాకే.
సొంత నిర్ణయాలు ఏది తీసుకున్నా సొంతం. ఎస్ I'm the king అంటాడు, అంతే అంతే, వెళ్ళిపోవటమే.
వజ్రాయుధం లాగా దూసుకుపోతుంది.
ఇక మళ్ళీ ఎవడో పక్కన ఉన్నాడు ఇంకోనో తీసుకెళ్ళాలి. ఇక్కడ మళ్ళీ 28 ఉంటది ఇక్కడ దీంట్లో 1 సిరీస్ లో కొంచెం ఇబ్బంది అయింది. మళ్ళీ చంద్రుడు ఉంటాడు, మళ్ళా శనీశ్వరుడు ఉంటాడు.
ఓకే ఓకే.
శని భగవానుడు ఎప్పుడైనా కొంచెం ఆపుతా ఉంటాడు, కొంచెం స్ట్రగుల్ ఇవ్వాలని చూస్తూ ఉంటాడు, స్టార్టింగ్ ని కొంచెం ఆపాలని చూస్తూ ఉంటాడు. కాబట్టి అది కూడా లేదు సార్కి, వన్లోనే ఉంది కాబట్టి ఇంకెవరు చెప్పాలి.
ఓకే.
ఇక్కడ ఇంకా కాంబినేషన్ వచ్చిందంటే మళ్ళీ ఇబ్బంది అయింది.
అవును
కాంబినేషన్స్ దగ్గర చాలా ప్రాబ్లమ్స్ అయితే, అంటే డబల్ క్యారెక్టర్ ఉంటాయి కొన్ని కొన్ని, ఆ మ్యాచ్ అవడం కష్టం, ఆపోజిట్ ఉంటాయి కొన్ని, ముందుకు పోలేరు వెనక్కి రాలేరు, స్టక్ అవుతా ఉంటారు.
అవును. మ్యాచ్ అవ్వడం కష్టమైపోతుంది.
చూడటానికి సిరీస్ బాగానే ఉంటుంది, 10 20 అలా ఉంటుంది, కానీ ఆపే దగ్గర ఏదో కాంబినేషన్ నెంబర్ గుంజుతూ ఉంటుంది, మనకు అర్థం కాదు.
ఓకే.
అందుకే డబుల్ గా చాలా మంది నేను ఇందులో జన్మించాను కదా సార్ నాకేంటి అని అంటారు, కానీ అక్కడ పక్కన ఇంకొకడు ఉన్నాడు అనుకోండి, ఎప్పుడైనా ఇబ్బంది కదా. ఇప్పుడు దొంగ దొంగ ఎమ్మటి ఇబ్బంది అయింది, దొంగ ఎమ్మటి రాజు ఉంటే ముందుకు పోనీయడానికి దొంగతనం చేయొద్దంటాడు, వీడికి చేయాలని ఉంటుంది, ఆయన చేయనీయడు, కంట్రోల్ చేస్తాడు.
అవును, ఎప్పుడైనా. అవును అవును. కంట్రోల్ చేస్తారు.
ఇలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంటాయి. అంటే చౌరే గారు యాక్చువల్గా this world is built with numbers, that's it.
yes.
There is no number, there is no life.
Okay.
There is no number, there is no world. ఈ ప్రపంచమే లేదు నెంబర్స్ లేకుండా. ఈ ప్రపంచం అంతా నెంబర్స్తోని మొత్తం డికోడ్ చేయబడి బంధించబడి ఉన్నది. మీరు నెంబర్ పట్టుకున్నారు, మీరు వెళ్ళిపోవచ్చు.
అవును.
నెంబర్ మీరు కించపరిచారు, ఆగిపోతారు. నెంబర్ మిమ్మల్ని ఏడిపిస్తుంది, నెంబర్ మిమ్మల్ని నవ్విస్తుంది, మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేస్తుంది, కింది భూప్రాంతాలకు తొక్కేస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే మీరు నెంబర్స్ని పట్టుకుంటారో మిమ్మల్ని ఆపేటోడు ఈ ప్రపంచంలో ఎవడు ఉండడు.
ఓకే.
ఎందుకంటే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ప్రతి వ్యక్తి కూడా నెంబర్స్తో ప్రయాణం చేస్తున్న వాళ్ళే కంపల్సరీ. ఎందుకనంటే నెంబర్ లేదు, మీరు లేరు.
ఓకే.
ఈ ప్రపంచంలో ఉన్న 9 నెంబర్లు ఏవైతే ఉన్నాయో అటు తర్వాత వచ్చే మొత్తం కాంబినేషన్ నెంబర్స్.
అంటే అవును.
9కి 1 కలిపితే 10 అవుతుంది, కానీ 10 మీకు ఎక్కడ డైరెక్ట్గా ఉండదు. 9 మాత్రం ఖచ్చితంగా ఉంటాయి.
ఉంటుంది. అవునవును.
వాటినే నవగ్రహాలు అంటాం. ఈ నవగ్రహాలలో మనకు సంబంధించింది 3 మీకు సపోర్ట్ చేస్తాయి, 3 మిమ్మల్ని వ్యతిరేకిస్తాయి, 3 మీకు న్యూట్రల్గా ఉంటాయి.
ఓకే.
ఇది జీవితం. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ సత్యాన్ని ఎవరైతే తెలుసుకొని ప్రయాణం చేస్తారో that people will be success.
దూసుకుపోతారు. Balakrishna గారిలాగా దూసుకుపోతారు.
అంతే, ముచ్చటే లేదు.
<laughs>
లేదు ఏమైనా వ్యతిరేకిస్తున్నారా నాకేంటి అన్నారు అనుకుంటే తొక్కిపడేస్తారు.
ఆ!
That's it.
మొత్తానికి చాలా పవర్ ఉంది.
ఎస్, నెంబర్స్లో పవర్ ఉంది.
హ్మ్. హ్మ్.
అందుకే బాలకృష్ణ గారికి పవర్ ఉంది.
హ్మ్.
కష్టాలు పడ్డా, ఎప్పుడన్నా కష్టాలు పడ్డారా బాలకృష్ణ గారు?
లేదు సార్. అసలు మీరన్నట్టుగాను ఏదో పెద్ద అవమానాలు జరిగి గాని, అంటే ఎవరో ఒకరికి జీవితంలో ఏదో టైంలోని కొంచెం అప్ అండ్ డౌన్స్, ఒడిదుడుకులు, లేదంటే డీలా పడిపోవడము, అవమానాలు పడ్డము, ఏదో ముఖ్యంగా సినీ వాళ్ళ లైఫ్‌లో ఇంకాను.
ఎస్, అవును
బట్ ఆయనకెప్పుడు అంత పెద్దగా అట్లా ఎప్పుడు అనిపించలేదు.
అవును,
ఏదున్నా కూడా అన్నట్టే మీరన్నట్టుగా అట్లా అనేస్తారు.
నెట్టేసుకొని వెళ్ళిపోతా ఉంటా. ఎస్ ఎస్
అంత లైట్ తీసేసుకుంటారు. సో, ఆ దూసుకుపోయే తత్వం బావుంటుంది నంబర్ 1కి. అంతే కదా మీరనేది.
ఎస్, సహాయం చేసే గుణం కూడా బాగుంటుంది.
చాలా ఉంటుంది.
సహాయం చేసే గుణం అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు.
అందుకే గదా ఇప్పుడు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఎంత పెద్ద సర్వీస్ ఇస్తూ ఉన్నారు.
ఇప్పుడు చూడండి, ఆయన ఇప్పుడు ఆయన ఏజ్కి దాన్ని మచ్చ రాకుండా, ఎవడు దాన్ని క్వశ్చన్ చేయకుండా ఇంకా స్పీడప్ చేశారు.
అవునవును. ఇప్పుడు ఇంకా స్పీడప్ చేశారు సార్ అది.
ఫండ్స్ వస్తున్నాయి విపరీతంగా.
అవును అవును.
ఆయన అభిమానులు మొత్తం ఫండ్స్, దేశ విదేశాల నుంచి ఫండ్స్ వస్తున్నామని
ఇప్పుడు ఆయన కూడా వెళ్తా ఉన్నారు ఇప్పుడు రీసెంట్ గా డైరెక్ట్ వెళ్తానే ఉన్నారు.
దాని ప్రమోషన్ కోసం కూడా వెళ్తా, దానికి కూడా వెళ్తూ ఉన్నారు డైరెక్ట్ గా. ఎవరు అట్లా మేనేజ్ చేయాలి? ఇంతకుముందు ఉన్నది ఇన్స్టిట్యూషన్ కానీ ఎవరు కూడా అంత.
అవును అవును అవును.
కానీ ఈయన గారు ఈయన ఇదేనే కాదు, ఏది పట్టుకున్నా కూడా సక్సెస్ అయిపోతారు. మీరు పాలిటిక్స్ పట్టుకోండి, బిజినెస్ పట్టుకోండి, టాప్ లో ఉండటానికి ఈ నెంబర్ 1 బాగా దోహదపడుతుంది.
ఓకే.
ఇందులో ఎవరున్నా కూడా చెక్ చేసుకుని ఇప్పుడున్న కాలమాన పరిస్థితి ప్రకారం చెక్ చేసుకోవాల్సింది ఒక 5 అంశాలు మాత్రం చూసుకోవాలి. ఎందుకంటే సరైన నేమ్ని మీరు క్యారీ చేయాలి. నేమ్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ ఇబ్బంది అయింది, అమ్మో మేము వన్లో పుట్టాం కదా అనుకోవద్దు.
అవును.
నేమ్ కరెక్ట్ చూసుకోవాలి. మొబైల్ నెంబర్స్ కూడా ఇవాళ బాగా విపరీతమైన ప్రభావితం చూపిస్తున్నాయి. ఎందుకంటే అన్ని దీంట్లోనే కదా మేడం, రావాలన్నా పోవాలన్నా, డబ్బులు వేయాలన్నా తీయాలన్నా, మంచి మాట్లాడాలన్నా చెడు మాట్లాడాలన్నా మొబైల్ కాబట్టి ఇది కూడా మీరు బాగా చెక్ చేసుకోవాలి.
అవును.
తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ కూడా చూసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఇది మీకైనా డ్యామేజ్ ఉందనుకోండి కష్టమైపోద్ది, డబ్బులు వేస్తే అలా జారిపోతాయి ఒట్టిగానే. ఎందుకంటే అది మీకు చాలా ప్రామాణికాలు ఉన్నాయి, అది కూడా మీకు చెప్తాను నెక్స్ట్ వీడియో మనం మొబైల్ నెంబర్ గురించి చెప్తాం.
ఓకే. షూర్. ఇప్పుడు అన్నీ నెక్స్ట్ మనం అవి.
తర్వాత మీ వెహికల్ కూడా చూసుకోవాలి.
అవును. Vehicle numbers.
ఎందుకంటే మీరు దాంట్లోనే ప్రాణం పెట్టి ప్రయాణం చేస్తూ ఉంటారు, ఫ్యామిలీ మొత్తం ప్రయాణం చేస్తూ ఉంటారు.
అవును.
అది సరిగ్గా లేకపోతే మీకు చాలా డ్యామేజ్ అయింది.
అవునవును.
కుటుంబాలే ఇప్పుడు మా నందమూరి ఫ్యామిలీకే మా నందమూరి ఫ్యామిలీకి చాలా ప్రాబ్లం జరిగింది.
అవునవును సార్. వెహికల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్. హరికృష్ణ గారు హరికృష్ణ గారికి అట్లానే అయింది కదా.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ తలుచుకుంటే ఇప్పుడు కూడా మా కళ్ళ నీళ్ళు వస్తాయి.
అవును అవును
ఎందుకంటే నాన్నగారు లేరు, అన్నయ్య లేరు, అంటే చూడండి పెద్ద దిక్కు లేకపోతే ఎలా ఉంటుంది వాళ్ళ పరిస్థితి అనేది.
అవునవును అవును
తర్వాత మ్యారేజ్ డేట్ కూడా చూసుకోవాలి.
అవును.
మ్యారేజ్ డేట్ లేకపోతే కూడా చాలా ఇబ్బందులు అవుతూ ఉంటాయి.
చాలా ఇంపార్టెంట్.
అంటే అకార్డింగ్ టు Numerology శాస్త్రం చెప్పిన ప్రకారమే కొన్ని ప్రామాణికాలు మనం సెట్ చేసుకున్నప్పుడు we will grow an abnormal మూమెంట్లో మనం డెవలప్ కావచ్చు.
కావచ్చు. రైట్.
సామాన్యమైన వ్యక్తులు యాక్చువల్గా నన్ను తీసుకుంటే కూడా నేను ఎక్కడో భద్రాచలం అడవుల్లో పుట్టిన వాడిని, అడవులు అలా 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 వెళ్ళిపోట ఉండే పరిస్థితిలో నా పేరున్నప్పుడు.